ప్రజలు అందించే విజయంతో పాటు బాధ్యత కూడా వస్తుంది. ఆ బాధ్యతను నిజాయితీగా, నిబద్ధతతో నిర్వహించేందుకు మేము ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాము. ప్రజలే మా బలం. కాంగ్రెస్ పార్టీ ప్రధాన సంక్షేమ హామీలు మేము అడుగుతున్నాం, అమలు ఎప్పుడు చేస్తారని ప్రశ్నించారు. ప్రతి ప్రభుత్వం ప్రజలకు చేసిన హామీలను అమలు చేయడం అత్యవసరం. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైంది అని అన్నారు.
నర్సాపూర్ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. తమ్ముడు అజయ్ కుమార్ న్యాయవాది, నర్సాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాడు. ఉంగరం గుర్తుపై మీ ఓటును వేసి, అమూల్యమైన ఓటును వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకొక చిన్న విషయాన్ని కూడా గుర్తు చేయదలుచుకున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలను ఇచ్చి ఇంతవరకు వాటిని నెరవేర్చలేదు. మచ్చుకైనా కొన్నింటిని మీ ముందుకు తీసుకొస్తాను. రైతు భరోసా పదిహేను వేలు అని చెప్పింది, ఇంతవరకు ఇవ్వలేదు. రైతు కూల రైతు కూలీలకు పన్నెండు వేలు అని చెప్పింది, ఇంతవరకు ఇవ్వలేదు. ఆటో ఆటో అన్నలకైతే చాలా పెద్ద మోసం జరిగింది. ఆటో అన్నలు రోడ్ల మీద పడ్డారు. ఆటో అన్నలు చాలా మంది రాష్ట్రంలో ఎందరో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆటో అన్నలకు కూడా డబ్బులు ఇస్తా అన్నారు, పన్నెండు వేల రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. ఇంతవరకు తులం బంగారం అని చెప్పిండ్రు, తులం బంగారం అని ఇంతవరకు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది పెద్ద అక్క చెల్లెళ్ళందరూ కలిసి ఒక చెంపపెట్టులాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. బీసీలందరికీ న్యాయం చేయలేదు. బీసీలందరికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానది పదిహేడు శాతం రిజర్వేషన్ తోటే పక్కకు జరుపుకుంది. పదిహేడు శాతం రిజర్వేషన్తో బీసీలందరికీ అన్యాయం జరిగింది. బీసీ ముద్దుబిడ్డ అయిన అజయ్ కుమార్ గారిని మీరు గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. గ్రాడ్యుయేట్ మహిళలకు, గ్రాడ్యుయేట్ చేసిన మహిళలకు డబ్బులు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. గ్రాడ్యుయేట్ చేసిన మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఐదు లక్షల విద్యార్థులందరికీ ఐదు లక్షలకు విద్యా భరోసా ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం? ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, రెండు సంవత్సరాలు అయింది మీరు వచ్చేసి, ఎందుకు ఇవ్వట్లేదు? మీరు అందరు చెప్పాలా, మీరందరు కనుక్కోవాలా. మీరందరూ తిరగబడితేనే ఇదందరికీ వాళ్ళకు గుణపాఠం తెలిసిన వాళ్ళకి అవుతుంది. మీరందరూ ఈ ఇవి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన సమస్యల్ని, వాళ్ళు ఇచ్చిన అన్నింటినీ మీరు అడగండి. దాంతోపాటు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. పెద్దవారికి నాలుగు వేల రూపాయలు చేయూత ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం ప్రజలకు హామీలు ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు హామీలు ఇచ్చింది, ఆ హామీలను నెరవేర్చలేదు. హామీలో ముఖ్యమైన హామీలనే మీకు చెప్పిన వాళ్ళు నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిండ్రు. ఆ హామీలను నెరవేర్చే వరకు మేము కొట్లాడుతూనే ఉంటాం. అజయ్ కుమార్ గారు గెలిచిన